నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. గోదావరిఖనిలో అత్యాధునిక సింగరేణి షాపింగ్ కాంప్లెక్స్, సీఎంపీఎఫ్ కమిషనర్కు వినతి పత్రం, పోలీస్ కమిషనర్ సమీక్ష, యువ సింగరేణి ఉద్యోగి ఆత్మహత్య. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
నేరస్తులకు శిక్ష పడితేనే నేరాల సంఖ్య తగ్గుతుందని, బాధితులకు న్యాయం జరిగే విధంగా కోర్టు కానిస్టేబుల్ కృషి చేయాలని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా అన్నారు. రామగుండం కమిషనరేట్ కార్యాలయంలో పెద్దపల్లి, మంచిర్యాల జోనులో పనిచేస్తున్న కోర్టు డ్యూటీ అధికారులు, లైజనింగ్ అధికారులతో సిపి సమీక్ష నిర్వహించారు. నేరస్తులకు శిక్ష పడే విధంగా సాక్షులను ప్రవేశపెట్టి ట్రయల్ సజావుగా జరిగేలా చూడాలని సూచించారు. కోర్టులో బాధితులకు న్యాయం జరిగే విధంగా మానవత్వంతో మెదలాలని, దోషులకు శిక్ష పడడంతో కోర్టు కానిస్టేబుల్ బాధ్యత చాలా కీలకమైందని, నేరస్తులకు వారెంట్స్, సమన్లు సత్వరమే ఎగ్జిక్యూట్ అయ్యే విధంగా చర్యలు చేపట్టాలన్నారు. కోర్టు ప్రాసిక్యూషన్ సంబంధించిన సమాచారం ఎప్పటికప్పుడు సంబంధిత స్టేషన్ హౌస్ ఆఫీసర్కు తెలియజేయాలని, పబ్లిక్ ప్రాసిక్యూటర్ సలహాలు సూచనలు పాటించాలని, కోర్టులో పెండింగ్లో ఉన్న ట్రయల్ కేసులు, వారెంట్లు, సమన్లు సీసీటీఎన్ఎస్లో డాటా ఎంట్రీ చేయాలని సూచించారు. బాధితులకు న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకుంటే బాధితులపై మనపై నమ్మకం ఏర్పడుతుందన్నారు. ఏదైనా నేరం చేసిన వారికి, చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడే వ్యక్తులకు తప్పకుండా శిక్ష పడేలా కృషి చేయాలన్నారు. ఈ సమీక్షా సమావేశంలో గోదావరిఖని A C P M Ramesh, A R A C P Pratap, legal cell inspector Krishna, I T cell inspector Chandrasekhar Goud, C C R B S I Chandrakumar, C C హరీష్తో పాటు పెద్దపల్లి, మంచిర్యాల జోన్ల కోర్టు డ్యూటీ ఆఫీసర్లు ఉన్నారు. సిఐటి అనుబంధ సింగరేణి కాంట్రాక్టు కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బి మధు, రాష్ట్ర కార్యదర్శి వేలుపుల కుమారస్వామి గోదావరిఖనిలోని రీజనల్ సిఎంపిఎఫ్ కార్యాలయంలో రీజనల్ కమిషనర్కు కలిసి వినతిపత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, సిఎంపిఎఫ్ గోదావరిఖని రీజనల్ కార్యాలయం పరిధిలోని బెల్లంపల్లి, మందమర్రి, శ్రీరాంపూర్, రామగుండం వన్ టూ త్రీ ఏరియాలు, భూపాలపల్లి ఏరియాల పరిధిలో పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికుల యొక్క సీఎంపీఎఫ్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నుండి నేటి వరకు సీఎంపీఎఫ్ అప్డేట్ చేయలేదని, పాస్ పుస్తకాలు ఇవ్వలేదని అన్నారు. దీనివల్ల కార్మికుల్లో అనేక అపోహలు, అనుమానాలు ఉన్నాయన్నారు. అంతేకాకుండా కార్మికులు తీవ్ర ఆందోళన చెందుతున్నారన్నారు. వెంటనే సీఎంపీఎఫ్ను అప్డేట్ చేసి పాస్ పుస్తకాలు ఇవ్వాలని రీజనల్ కమిషనర్ను కోరడం జరిగిందన్నారు. దీనికి వారు సానుకూలంగా స్పందించి తప్పకుండా తొందరలోనే కాంట్రాక్ట్ కార్మికుల సీఎంపీఎఫ్ను అప్డేట్ చేసి పాస్ పుస్తకాలు అందజేస్తామని పేర్కొన్నారని వారన్నారు. గోదావరిఖని పారిశ్రామిక నగరంలో సింగరేణి దుకాణ సముదాయానికి వేగవంతంగా రూపం ఇవ్వడానికి ముందుకు అడుగులు పడింది. సింగరేణి అధికారులు ఈ మేరకు చర్యలు తీసుకుంటున్నారు. రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ చేసిన కృషి ఫలితంగా స్థానిక చౌరస్తా సామీప్యంలోని హనుమాన్ నగర్లో సింగరేణి క్వార్టర్స్ను కూల్చివేయగా నేలమట్టమైన ఈ క్వార్టర్ స్థలంలో అత్యాధునికంగా షాపింగ్ కాంప్లెక్స్ను సింగరేణి యాజమాన్యం ఈరోజు పనులను చేపట్టింది, ప్రారంభించారు. ఈరోజు ఈ షాపింగ్ కాంప్లెక్స్కు స్లాబ్ వేశారు. హనుమాన్ నగర్, శివాజీనగర్, గాంధీ బజార్లలో మూడు వందల ఎనభై దుకాణాలతో ముప్పై కోట్ల రూపాయల నిర్మాణ నిధులతో మూడు దుకాణ సముదాయాల నిర్మాణం, గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ నిర్మాణాలకు యాజమాన్యం ప్రణాళికను చేపట్టింది. ఇందులో భాగంగా మొదటి విడతగా పదిహేను కోట్ల రూపాయల వ్యయంతో హనుమాన్ నగర్లో రెండు వందల ఇరవై నాలుగు దుకాణాల సముదాయానికి స్లాబ్ పనులు ప్రారంభమయ్యాయి. ఈ మేరకు R G one general manager Lalit Kumar, ఇతర సింగరేణి అధికారుల పర్యవేక్షణలో ఈ స్లాబ్ పనులు జరుగుతూ ఉన్నాయి. త్వరలోనే ఈ దుకాణ సముదాయం సిద్ధం కానున్నట్లుగా వారు చెప్పారు.
Jagadamba linen cotton store Godavarikhani. వెయ్యి రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాత్స్, వెయ్యి రూపాయలకే నాలుగు షర్ట్ క్లాత్, వెయ్యి రూపాయలకే రెండు రేమోండ్స్ ప్యాంట్ క్లాత్స్, వెయ్యి రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాత్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి sixty white linen shirt. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
ఖచ్చితమైన కారణం ఏమో కాని సింగరేణి యువ ఉద్యోగి ఒకరు ప్రాణాలు తీసుకున్న హృదయ విదారక ఘటన ఈ రోజు జరిగింది. ఏటింక్లేన్ కాలనీ పోస్టాఫీస్ లైన్లోని సింగరేణి క్వార్టర్లో నివాసం ఉండే ఏఎల్పి గనిలో సీనియర్ సర్దారుగా పనిచేసే ఇరవై ఏడేళ్ల వయస్సున్న తప్పెట్ల పవన్ కుమార్ బెడ్రూమ్లో సీలింగ్ ఫ్యాన్కు బెడ్షీట్తో ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. మృతుడిది మహబూబ్ నగర్ జిల్లా మల్యాల గ్రామం. కాగా తన పెద్ద కుమారుడు పవన్ ఓ ముస్లిం అమ్మాయిని ప్రేమించానని పది రోజుల క్రితం తనకు చెప్పాడని, ఈ విషయంలో ఆమె తరఫు వారు సదరు అమ్మాయితో పెళ్లి చేసే విషయంలో పవన్ను ఆ అమ్మాయి తరఫు వారు బెదిరించారని తనతో చెప్పాడని పవన్ తండ్రి వెంకన్న పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నాడు. ఈ ఫిర్యాదు మీద గోదావరిఖని టూ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు జరుపుతూ ఉన్నారు, విచారణ చేపట్టారు. ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.